పవన్ కళ్యాణ్ ప్రస్తుతం తన సినిమాల మీద ఓ క్లారిటీతో ఉన్నారు. డిప్యూటీ సీఎంగా పదవీ బాధ్యతలు తీసుకున్న తర్వాత క్షణం తీరిక లేకుండా ప్రజాసేవలోనే ఉంటున్నారు. ప్రతి వ్యవస్థను మూలాల్లోకి వెళ్లి అవినీతిని అంతం చేయాలని పాటుపడుతున్నారు. అధికారులందరినీ పరుగులు పెట్టిస్తున్నారు. ఇక పిఠాపురం నియోజక అభివృద్ధిని ఆయన మరింత ప్రత్యేకంగా తీసుకుంటున్నారు. అయితే సినిమాలకి తాను డేట్లు ఇవ్వలేనని నిర్మాతలకు క్షమాపణలు చెప్పారు. కనీసం రోడ్లైనా బాగు చేయకపోతే మళ్ళీ మీరే తిడతారు కదా అని నవ్వుతూ అనేశారు. అయితే అశ్విని దత్ తాజాగా ఓ విషయాన్ని బయటపెట్టేశాడు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ టికెట్ల రేట్ల మీద పవన్ కళ్యాణ్ అన్న మాటల్ని ఆయన అభిప్రాయాన్ని చెప్పాడు. నార్త్లో ఉన్నట్టుగా 1000, 2000 పద్ధతిని కూడా ఇక్కడికి తీసుకొద్దామా అని నిర్మాతలకు సూచించారట. కానీ అదే మన తెలుగుకి వర్కౌట్ కాదని నిర్మాతలు వద్దు అని అన్నారట. ఒకవేళ అదే గనక పాటించి ఉంటే, టికెట్ల రేట్లను అమాంతం పెంచి ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండేది. 500 రూపాయల టికెట్ రేటు ఉంటేనే జనాలు సరిగ్గా రావడం లేదు. ఒకవేళ 2000కి టికెట్ రేట్ను పెంచితే మాత్రం ఫ్యాన్స్ తప్ప మిగిలిన జనమంతా ఓటీటీనే నమ్ముకుంటారు. కానీ మన నిర్మాతలకు అత్యాశ వద్దని అనుకున్నారేమో, 500 టికెట్ రేటుతోనే సరిపెట్టుకున్నారు. పవన్ కళ్యాణ్కు తన సినిమాల మీద ఉన్న క్లారిటీ చూస్తుంటే మాత్రం అందరికీ ఒకటి అర్థమవుతుంది. ఉస్తాద్, OG, హరిహర వీరమల్లు సినిమాలు ఇప్పట్లో పూర్తి కావు. ఆయన ఇచ్చే 2-3 రోజుల్లో షూటింగ్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువ రోజులు డిమాండ్ చేసే పరిస్థితి కాదు. పైగా ఉస్తాద్ పూర్తిగా పొలిటికల్ సెటైర్లతో కూడుకుంది. అప్పుడంటే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలవలేదు. అప్పటి పరిస్థితులకు తగ్గట్టుగా హరీష్ శంకర్ సెటైర్లు రాసి ఉంటాడు. కానీ ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు అదే స్క్రిప్ట్ ని తీస్తే కుదరదు. మరి హరీష్ శంకర్ ఏం చేస్తాడో చూడాలి. హరిహర వీరమల్లు గురించి అయితే ఎవరూ పట్టించుకోవడం లేదని తెలుస్తుంది. ఒక OG మాత్రమే అందరి దృష్టిని ఆకర్షించింది. అభిమానులు కూడా OG కావాలి అని అంటున్నారు. అందుకే OG బాగుంటుంది, చూద్దురు కానీ బహిరంగ సభలోనే అన్నారు పవన్ కళ్యాణ్. అంటే ఈ మూడు చిత్రాలను మాత్రమే పవన్ కళ్యాణ్ పూర్తి చేస్తారని, ఇతర ప్రాజెక్టులకి ఒప్పుకోరని తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం తన సినిమాల మీద ఓ క్లారిటీతో ఉన్నారు. డిప్యూటీ సీఎంగా పదవీ బాధ్యతలు తీసుకున్న తర్వాత క్షణం తీరిక లేకుండా ప్రజాసేవలోనే ఉంటున్నారు. ప్రతి వ్యవస్థను మూలాల్లోకి వెళ్లి అవినీతిని అంతం చేయాలని పాటుపడుతున్నారు. అధికారులందరినీ పరుగులు పెట్టిస్తున్నారు. ఇక పిఠాపురం నియోజక అభివృద్ధిని ఆయన మరింత ప్రత్యేకంగా తీసుకుంటున్నారు. అయితే సినిమాలకి తాను డేట్లు ఇవ్వలేనని నిర్మాతలకు క్షమాపణలు చెప్పారు. కనీసం రోడ్లైనా బాగు చేయకపోతే మళ్ళీ మీరే తిడతారు కదా అని నవ్వుతూ అనేశారు. అయితే అశ్విని దత్ తాజాగా ఓ విషయాన్ని బయటపెట్టేశాడు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ టికెట్ల రేట్ల మీద పవన్ కళ్యాణ్ అన్న మాటల్ని ఆయన అభిప్రాయాన్ని చెప్పాడు. నార్త్లో ఉన్నట్టుగా 1000, 2000 పద్ధతిని కూడా ఇక్కడికి తీసుకొద్దామా అని నిర్మాతలకు సూచించారట. కానీ అదే మన తెలుగుకి వర్కౌట్ కాదని నిర్మాతలు వద్దు అని అన్నారట. ఒకవేళ అదే గనక పాటించి ఉంటే, టికెట్ల రేట్లను అమాంతం పెంచి ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండేది. 500 రూపాయల టికెట్ రేటు ఉంటేనే జనాలు సరిగ్గా రావడం లేదు. ఒకవేళ 2000కి టికెట్ రేట్ను పెంచితే మాత్రం ఫ్యాన్స్ తప్ప మిగిలిన జనం అంతా ఓటీటీనే నమ్ముకుంటారు. కానీ మన నిర్మాతలకు అత్యాశ వద్దని అనుకున్నారేమో 500 టికెట్ రేట్తోనే సరిపెట్టుకున్నారు. పవన్ కళ్యాణ్కు తన సినిమాల మీద ఉన్న క్లారిటీ చూస్తుంటే మాత్రం అందరికీ ఒకటి అర్థమవుతుంది. ఉస్తాద్, OG, హరిహర వీరమల్లు సినిమాలు ఇప్పట్లో పూర్తి కావు. ఆయన ఇచ్చే 2-3 రోజుల్లో షూటింగ్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువ రోజులు డిమాండ్ చేసే పరిస్థితి కాదు. పైగా ఉస్తాద్ పూర్తిగా పొలిటికల్ సెటైర్లతో కూడుకుంది. అప్పుడంటే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలవలేదు. అప్పటి పరిస్థితులకు తగ్గట్టుగా హరీష్ శంకర్ సెటైర్లు రాసి ఉంటాడు. కానీ ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు అదే స్క్రిప్ట్ని తీస్తే కుదరదు. మరి హరీష్ శంకర్ ఏం చేస్తాడో చూడాలి. హరిహర వీరమల్లు గురించి అయితే ఎవరూ పట్టించుకోవడం లేదని తెలుస్తుంది. ఒక OG మాత్రమే అందరి దృష్టిని ఆకర్షించింది. అభిమానులు కూడా OG కావాలి అని అంటున్నారు. అందుకే OG బాగుంటుంది, చూద్దురు కానీ బహిరంగ సభలోనే అన్నారు పవన్ కళ్యాణ్. అంటే ఈ మూడు చిత్రాలను మాత్రమే పవన్ కళ్యాణ్ పూర్తి చేస్తారని, ఇతర ప్రాజెక్టులకి ఒప్పుకోరని తెలుస్తుంది.